ప్రస్తుతం హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు రెండు వేల పదహైదులో శ్రీనివాసరావు అనే వ్యక్తి దగ్గర డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఇవ్వలేదు అని చెప్పి తర్వాత ఆయన విశాఖ కోర్టులో చెక్ బౌన్స్ కేసు వేయడం, ఇంతకుముందు మేడం కూడా స్వయాన కోర్టుకు హాజరై వచ్చారు. అయితే ఈ కేసు ఎపిసోడ్ నడుస్తూ ఉంటే తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అనిత గారు ఒక పిటిషన్ వేసి, నేను హోంమంత్రిగా బిజీగా ఉన్న నా విధులతో కాబట్టి నేను ప్రతిసారి రాలేను, నా బదులు సతీష్ అనే వ్యక్తి హాజరవుతారు అని చెబుతూ నాకు శ్రీనివాసరావుకు మధ్య రాజీ కుదిరింది, మేమిద్దరము ఒక రాజీకి వచ్చేసాం, సో ఇక నా మీద విశాఖ కోర్టులో నడుస్తున్న కేసును కొట్టేయండి, ఆపేయమని చెప్పండి. ఈ రాజీకి సంబంధించి పత్రాల మీద సంతకాలు పెట్టాలి అంటే ప్రతిసారి నేను రాలేను, నా బదులు నా న్యాయవాది సతీష్ వస్తారు అని చెప్పి అనిత గారు హైకోర్టులో పిటిషన్ వేస్తే దాని మీద తాజాగా మళ్ళీ హైకోర్టు విచారించింది. ఈ విచారణ సందర్భంగా ఇంట్రెస్టింగ్గా హైకోర్టు నేరుగా ఆ శ్రీనివాసరావుతోనే మాట్లాడారు. గౌరవనీయులైన జస్టిస్ రాధాకృష్ణ గారు నేరుగా శ్రీనివాసరావు గారితోనే మాట్లాడారు. మాట్లాడి మీ ఇద్దరి మధ్య రాజీ కుదిరింది అంటున్నారు, ఏం రాజీ కుదిరింది, మీరు వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టారంటున్నారు, అవునా, నిజమేనా, లేదు మీ మధ్య రాజీ కుదిరితే ఏం రాజీ కుదిరింది అని చెప్పి ఆయన అడిగారు. నేరుగా జడ్జి గారే అడిగారు ఆయనతోటి. అప్పుడు ఆయన చెప్పింది ఏంటి, డబ్బులు ఇస్తామంటూ ఉన్నారు, ఇంకా ఇవ్వలేదట, డబ్బులు ఇస్తామంటున్నారు, వాళ్ళ చుట్టూ తిరిగే ఓపిక ఇక నాకు లేక రాజీకి వచ్చాను అన్నారు. డబ్బులు ఇస్తామంటున్నారు, వాళ్ళ చుట్టూ తిరిగే ఓపిక నాకు లేక రాజీకి వచ్చాను అని. అప్పుడు అనిత గారి తరపు న్యాయవాది సతీష్ తాను ఎంటర్ అయ్యి అప్పుడు ఇన్వాల్వ్ అయ్యి, ఈ కేసు మేము రాజీకి వచ్చేసాం, ఇది దీన్ని ఇంకా కొనసాగించకూడదు, శ్రీనివాసరావు ఈ కేసు కొనసాగించకూడదు, అండ్ దీని మీద భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఆయన కేసు వేయకూడదు, ఆ విధ ఆ దిశగా మేము రాజీ కుదుర్చుకున్నాము అన్నారు. కేసు కొనసాగకూడదు, భవిష్యత్తులో ఇక పిటిషన్ కూడా వేయకూడదు, ఆ దిశగా మేము రాజీ కుదుర్చుకున్నాము అని. అప్పుడు జడ్జి గారు అన్నారు, రాజీ కుదుర్చుకున్నామని చెప్పి రికార్డ్ చేయమంటే చేసేయడానికి ఉన్నది, ఏం రాజీ కుదిరింది, ఆయనకు డబ్బులు ఇచ్చారా, ఇవ్వలేదా, పిటిషన్ తప్పుడు పిటిషనా కాదా, అసలు మీ మధ్య కుదిరిన రాజీ ఏంది, ఆ వివరాలన్నీ మా ముందు ఉంచండి, తర్వాత మాట్లాడదామని చెప్పి అవన్నీ ఒక అఫిడవిట్ రూపంలో మా ముందు ఉంచండి, ఆ అఫిడవిట్ చూసిన తర్వాత తదుపరి దీని మీద మేము నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి హైకోర్టు వాయిదా వేసింది. సరే, ఆయన శ్రీనివాసరావు మరి ఆయన స్టామినా ఏంటో మనకు తెలియదు. ఇక్కడేమో హోంశాఖ మంత్రి గారు ఫైనల్గా అటువంటి వాళ్ళతో ఒకవేళ డబ్బులు ఇస్తారో ఇస్తామన్నారో ఇదంతా మనకు అవుట్పుట్ తెలియదు. కానీ జనరల్ లైన్లో చూస్తే ఒక ఒక వ్యక్తి ఒక హోమ్ మినిస్టర్తో కొట్లాడే పరిస్థితి ఉంటుందా? మరి నెక్స్ట్ అఫిడవిట్ వరకు ఏమంటారు, ఈ వీళ్ళ కేసుకు రాజీకి అనే విధంగా వీళ్ళ మీద కేసు విచారణ లేకుండా ఏవైతే ఫేవరబుల్గా ఉంటుందో ఆ ఫేవరబుల్ వాటి మీద సంతకం పెట్టడం తప్ప ఇక శ్రీనివాసరావుకి వేరే చేసే ఆప్షన్ ఏమైనా ఉంటుందా? ఏమో ఏమో ఏం జరుగుతుందో చూద్దాం.